బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము నిన్న పదమూడు వందల తొంభై ఒకటి లైవ్ ఎపిసోడ్లో మహాభారతంలోని శాంతి పర్వంలో నారదుడు మరియు యుధిష్ఠిరుడు మధ్యన జరిగిన సంవాదం, సంబంధాలు, ప్రపంచం యొక్క మాయ, మృత్యు తర్వాత ఎలా ఉంటాయి, ముందు ఎలా ఉంటాయి అనేటువంటి విషయం గురించిన టాపిక్ ఫస్ట్ పార్ట్ విన్నాము. దాని యొక్క నెక్స్ట్ కంటిన్యూషను ఇప్పుడు. కలియుగంలో జన్మించిన మనిషి కనుక తప్పకుండా మోహంలో పడుతూనే ఉంటూ ఉంటారు. పడకపోయి ధర్మం ఆచరించాలి అని బుద్ధి ఇవ్వటం జరిగింది విదురుడు. ధృతరాష్ట్రుడికి చెప్పాడు కూడా. ఆ మాటలు దుర్యోధనుడు విని విదురు విదురుణ్ణి ఘోరంగా అన్యాయం చేసి అక్కడి నుండి అవమానపరిచి పంపివేశాడు. అదే మీకు కౌరవ వంశ నిర్మూలానికి ప్రారంభం అనే చెప్పాలి. ఎందుకంటే పుణ్యాత్మైన విదురుణ్ణి దుర్యోధనుడు ఆ విధంగా మరి అవమానపరచటం, నెట్టివేయటం, కూల్చేసాడు కదా. ఇక్కడ అసలు మరి విదురుడు అంటే ఎవరో మీరు తెలుసుకోండి. మాండవ్య మహర్షి మార్కండేయుడు మహర్షి శాపం వల్ల యమధర్మరాజు ఈ యొక్క స్వరూపంలో ధర్మాత్మ విదురుడు రూపంలో దాసిపుత్రుడుగా జన్మించాడు. ఎందుకని అంటే విదురుడు యువరాజు రూపంలో ప్రకృతి ధర్మాన్ని ప్రతిపాదించిన వాణ్ణి కలు కలిగి ఉన్నారు. కొంతమంది సత్సంగత్యం ద్వారా భవిష్యత్తులో శరీరం యొక్క అహంకారాన్ని తగ్గించి, కర్మలను తగ్గించి వాళ్ళు సత్యభావాన్ని పొందగలగాలి. విదురుడు ధర్మాత్ముడు రూపంలో వస్తువుల్లో పనుల్లోనూ మార్పు చూశాడు. ఎందుకంటే అతను భూమి ఈ భూలోక వాసి కాదు, అంటే ఆత్మ కాదు. అనేక జన్మల్లో పుట్టి మరణించి అనేక జన్మలు పాలు పంచుకున్న ప్రాణి కూడా కాదు. ఆయనకు ఆందోళన ఉండదు. కాకపోతే చాలామంది ఈ భ్రమల్లో ఆశ్చర్యపడుతూ ఉంటూ ఉంటారు. వారు తాము చేసిన పార సంస్కారాలు లేదా కర్మల ఫలితాలు చిరు మార్పులు కూడా చేయ చేయలేక అంతలోనే సంశయంలో మునిగిపోతూ ఉంటాడు. విదురుడు ధర్మాత్ముడైన యమధర్మరాజు యొక్క అంశ. ఈ భూమి మీదకి మరి ఆ యొక్క సందే శాపం వల్ల జన్మించటం జరిగింది ధర్మరాజే. ఎందుకు మరి భూమిపైన శాపం వల్ల మరుగున పడిన అతిథి అయినా నేడు ఈ మహాభారతం కథలో ముఖ్య కార్యం చేయవలసిందిగా నిర్ణయించుకున్నాడు. అందుకే అతడు అహంకారానికి కర్మల అధికారానికి వ్యతిరేకంగా చేశాడు. ఎందుకు మరి విదురుడు ఈ విధంగా ధర్మరాజు అంశ అయినా దాసీపుత్రుడుగా ఎందుకు పుట్టాల్సి వచ్చింది? యమధర్మరాజుకి ఎవరు శపించారు అని అంటే మాండూక్య ఉపనిషత్తు. అంటే మాండూక్య మహర్షి చిన్నప్పుడు తేనెటీగలు తూనీగలకు ముళ్ళు పెట్టి పొడిచాడు. ఇది వికర్మగా భావించి యమధర్మరాజు ఆయనకి శిక్షగా ఆ ఊరు మహారాజు యొక్క శిక్ష అనగా శూలం మీద ఆయన్ని వేలాడదీశాడు. అయితే అది తెలుసుకున్నటువంటి వాడు, ఎందుకు నేనేం కర్మ చేశాను, ఇటువంటి శిక్ష నాకు యమధర్మరాజు వేశాడని సీదా ఆయన తపస్సులో ఉండి యమలోకానికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఎందుకు నాకు ఈ శిక్ష విధించావు, నేనేం పాపకర్మ చేశాను, నేను ఎప్పుడు తెలిసి ఎవరికి అన్యాయం పాపకర్మ చేయలేదు అని అన్నాడు. నీ చిన్నప్పుడు నువ్వు తూనీగల మీద సీతాకోక చిలుకల పైన సూది పెట్టి పొడిచావు, అందుకే ఇప్పుడు శూలం మీదకి ఎక్కావు అని అన్నాడు. అప్పుడు ఆ మహర్షి బాల్యంలో పన్నెండు సంవత్సరాల లోపు చేసినటువంటి తప్పులు తల్లిదండ్రులకు వర్తిస్తాయి, పాపం కింద పరిగణించదు కదా, నీకు ఈ ధర్మం తెలియదా అని అన్నాడు. అప్పుడు ద యమధర్మరాజు తప్పు తెలుసుకున్నాడు. ఆ ఋషికి కోపం వచ్చి, నువ్వు ధర్మంని తెలుసుకొని కూడా అధర్మం పక్షాన ఉంటూ చూస్తూ కూడా ఎటు మాట్లాడినటువంటి పరిస్థితిలో ఉండి నువ్వు జన్మ జన్మించుగాక భూలోకానికి వెళ్ళి ఒక దాసీపుత్రుడుగా అని శపించాడు ఆయన మాండూక్య ఉపనిషత్తు మాండూక్య మహర్షి. అయితే విదురుడు మరి ధర్మాత్ముడైన యమధర్మరాజు రూపంలోనే, యమధర్మరాజే విదురుడు రూపంలో మహాభారత సమయంలో ద్వాపర యుగంలో వచ్చి జన్మ తీసుకున్నాడు. అంటే భూలోకవాసి కాదన్నమాట. అనేక జన్మలు ఏమి ఎత్తలేదు.
ఈ భూమి కథనం ప్రకారం ఆయన ధర్మాన్ని అందించాడు. శాపం వల్ల వచ్చిన వాడు. ఈ మహాభారత కథా భాగంలో ఆయన పాత్ర ఏదైతే ఉందో అది చేసి శిక్షను అనుభవించి అహంకారానికి కర్మల అధికారాలకు వ్యతిరేకంగా కూడా చేశాడు. మహాభారత యుద్ధం జరిగినప్పుడు పాండవులు విజయం సాధించారు. మహారాజు యుధిష్ఠిరుడు, ధృతరాష్ట్రుడు, గాంధారి వారిని గౌరవంగా చూసేవారు. విదురుడు జ్ఞానము, గ్రంథి జ్ఞానము హృదయంలో నిలిచి ఉన్నవాడు. అయితే ఇక్కడ చూడండి, విదురుని పాత్రలో మాత్రమే మనకి పరిచయం అవుతుంది. అది ఆయన పూర్తి స్థాయిలో చూపించరు. అతిథులేంటి అంటే అది ఆయన అసలు రూపం కాదు, అతను ఒక మహాత్మా. కృష్ణుడు వచ్చే సమయంలో ప్రజలు అనేక విమర్శలు చేసి చేసినప్పుడు ఆయన స్వరూపం తెలియచేసే అవకాశం ఒక్కటి మాత్రమే కలిగింది. అలాగే రాముడికి కూడా ప్రజల ముందు వచ్చినప్పుడు రకరకాల పేర్లు పెట్టారు. సత్యం తెలిసిన దానికంటే ప్రజలు అర్థం తగ్గింది. యుద్ధం తర్వాత విదురుని యాత్ర సాగిస్తూ తన అవినాభావ స్వభావము, శుద్ధ మేధస్సు, ఆనందంతో ఉన్న తన ఆత్మను తెలుసుకొని స్థిరపడ్డాడు. హస్తినాపురం ప్రవేశించినప్పుడు యుధిష్ఠిరుడు అతడిని గౌరవంగా కలిశాడు. శ్రీ ఆది వారి అంటే కలిసినప్పుడు విదురుడు హితంగా పాత్రలు చేశాడు. యుధిష్ఠిరుడు విదురుని మాట్లాడుతూ, మేము చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మీరు మాకు ఎంతో చేదోడు వాదోడుగా ఉంటూ మమ్మల్ని కాపాడారు. లక్ష గృహంలో కూడా అంటే లక్క ఇంట్లో కూడా మాకు ఎంతో హెల్ప్ చేశారు, సహయోగం చేశారు. మనుషులను కాపాడటం మీ యొక్క ధర్మము, మీరు సహాయం చేశారు, మీరు మా మార్గదర్శకులు, మీరు ఎలా మరి అనుభవించారు, ఏ మహాత్ములను చూశారు, వారు ఏ ఏ పరమార్థం ఇచ్చారు అని అడిగాడు. అతడు విదురునితో జ్ఞాన చర్చలు చేయగా తర్వాత ధృతరాష్ట్రుణ్ణి కలిశాడు. ధృతరాష్ట్రుణ్ణి అడిగారు, మీరు పాండవులకు కపటం చేసి వారి విపత్కర పరిస్థితులను కారణమయ్యారు. ఈ నశ్వర శరీరాన్ని మరి ఎందుకు ఇంకా పట్టుకుంటారు? మరణం నిజం కదా, మీరు ఎంతకాలం ఈ అహంకారంలో ఉంటారు? ఆ జీవం నిర్లక్ష్యంగా పోయే ముందు జీవన మార్గాన్ని అనుసరించండి అని ధృతరాష్ట్రుడికి చెప్పడం జరిగింది విదురుడు. ధృతరాష్ట్రుడు విదురుడు మాటలు విన్న తర్వాత గంగా తీరంలో తపస్సు చేసే విమర్శ చేసి తయారు నిర్ణయించుకొని తయారు అయ్యాడు. గాంధారి కూడా ఆయనతో కలిసి వెళ్ళారు. వారు హస్తినాపురం రాజ్యలక్ష్మికి నమస్కరించి బయలుదేరారు. విదురుని ఉపదేశం వల్ల వారికి విరక్తి కలిగింది మరియు వారు తప్పును తెలుసుకున్నారు.
దారి మరలి మళ్ళా తపస్సుకు సిద్ధమయ్యారు. ఇప్పుడు మిగిలింది సమాజాన్ని అవగాహన చేయటం. ప్రపంచంలో బంధాలు ఏ విధంగా ఉన్నాయో కేసులు వంటివే ప్రయోజనాలు కాకపోయినా మాయ బంధాలు మాత్రమే. ఏకాంతం శ్రీహరి భజన చేసినట్లయితే జీవితం సఫలమవుతుంది. ఇంకా భక్తి కోసం కూడా ప్రయాణం చేయాలి. చాలామందిని విజ్ఞానం దొరకదు కాబట్టి చాలామందికి వారు నాలుగు ధామాల యాత్ర చేస్తూ తరలి ముందుకు వెళ్తూ ఉంటూ ఉంటారు. ఇక్కడ ఈ యొక్క బొమ్మ లాంటి కార్యక్రమంలో పాల్గొనే బంధువులు కాశీకి వచ్చారు. అక్కడ ఒక వారం కార్యక్రమాలు భాగంగా భోజనము, కథాచరణ మరియు మరికొన్ని సంస్కృత కార్యక్రమాలు అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడే చెప్తున్నాను కదా, మరణించిన వారు చూడండి బస్సులో కూర్చొని బయటికి పోయారు, తిరిగి ఎవరు లేరు. వెళ్ళిపోతున్న వ్యక్తిని ఎవరు ఆగమనలేదు. ఈ సంఘటనలో కథ నేను ఇక్కడ అనుకుంటున్నాను. వారు అక్కడ కూర్చొని కథా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇలాంటి ప్రసంగాలు జరుగుతున్నాయి కానీ చెప్పేవారు లేరు. ఆ రోజు సాయంత్రం మరి గర్భగుడిలో బాగానే భోజనాలు అవి ఉన్నాయి. అందులో ఒకరు జీతం లభించినందుకు సంతోషం వ్యక్తం చేశారు. ఎందుకంటే సాధారణంగా ఉద్యోగాలు విడిచి రావటానికి వీలుండదు. ఆపద ఉంటే ఎవరికి ఎక్కడికి వెళ్ళాలి? అంతలో ఆత్మ యొక్క మేలుకొల్పు కోసం, మేల్కొ జాగరణ కోసం ఆధ్యాత్మిక మార్గం ఇంకా మనం పొందలేదు. అందుకే వారి భక్తి మార్గం లేదా జ్ఞాన మార్గంలో నడవాలి. ఆ జ్ఞాన మార్గం వినటానికి ఇష్టపడని వారికి కనీసం నాలుగు ధామాల యాత్ర అన్నా చేయాలి. అప్పుడు మాత్రమే వారి యొక్క మనస్తత్వం మారుతూ ఉంటుంది. అనగా ఆధ్యాత్మికము కొంతన్నా వాళ్లకు అందుబాటులో ఉంటుంది. మరో రోజు ఉదయ ఉదయము మహారాజు యుధిష్ఠిరుడు సాయంత్రం మరి సంధ్యావందనం చేసి యజ్ఞం యాగాలు చేస్తూ నమస్కారం చేసిన సమయానికి అభిమానులు అయినటువంటి ధృతరాష్ట్రుడు ధృతరాష్ట్రుడు గాంధారి, కుంతి అందరూ లేక లేకపోవటంతో ఆశ్చర్యపోయారు. నేనే ఏ తప్పు చేశాను, వారు ఎందుకు పోయారు, తమ బంధువులు మా వెంట ఉండాలి అని బాధపడుతూ సంజయుడిని అడిగి తెలుసుకున్నారు. సంజయుడికి ఆ దేవతా దర్శనం ఉంది కాబట్టి, దివ్య దృష్టి దివ్య దర్శనం ఉంది కాబట్టి ఏం జరిగిందో చెప్పాడు. ఇక యుధిష్ఠిరుడు ఏడుస్తూ ఉన్నప్పుడు దేవర్షి నారదులు వచ్చి యుధిష్ఠిరుని శాంతింపచేశాడు. ధృతరాష్ట్రుడు హస్తినాపురం మరి నీళ్ళల్లో స్నానం చేసి హస్తినాపురానికి వేగి గంగలో స్నానం చేసి తూర్పుగా వెళ్ళలేదు. వారు సప్త ఋషుల వద్దకు చేరుకున్నారు. మీరు వారి వెనక పరుగులు పెట్టి తమను తిరిగి పో తిరిగి పోవద్దు, అది మరింత పాపం, వాళ్ళని తిరిగి రమ్మని చెప్పవద్దు, పిలుచుకొని రావద్దు అని అన్నాడు నారదుడు. ఇది మహాపాపం అన్నాడు. అప్పుడు నారదుడు మరి అర్థం చే చెప్పారు. మనము ఎవరిని తాత, ఎవరి మామ, ఎవరి కొడుకు అనే బంధాలు ఇవన్నీ కూడా ఈ శరీరంలో ఈ ఆత్మ రుణం ఉన్నంత వరకే ఉంటాయి. ఈ బంధాలు తాత్కాలికం, సంబంధాలు అన్నీ కూడా నశ్వరమైనవే. మనిషి తన్ను తా తానమే ఉన్నంత కాలమే ఈ సంబంధాలు బంధాలు ఉంటూ ఉంటాయి. ఇక్కడ కూడా కాలం తీరిపోయిన తర్వాత దోమల వలె అందరూ చనిపోవాల్సిందే. అప్పటికి జీవనానందం కోసం అటు ఇటుకు పాడేదే ఉన్నది. సకల జీవుల రక్షణ చోటుకు ఋషుల పాదాల్లోనే ఉన్నది. వారు సప్త ఋషుల ప్రాంతంలో ఉన్నారు. మరణ సమయంలో బంధాలను ఆసక్తులను వదిలిపోవటం మంచిది. అందుకే వారు నిశ్శబ్దంగా వెళ్ళిపోయారు. మీరు వారిని వెంబడించకండి. మీరు కూడా ఆ మోహబంధం తెంచుకోండి, వారికి సహాయం చెయ్యండి అని నారదుడు యుధిష్ఠిరుడికి అనగా ధర్మరాజుకు చెప్పడం జరిగింది. నారదుడు మహాత్ముని వల్లే మీరు పరమాత్మతో చేరేందుకు అవరోధాలు తొలగించేవారు, వారు మహాజ్ఞానులు అవుతారు అని అనుకున్నాడు. ఇలాంటి సాధారణ ప్రజలతో ఎంతో ఇబ్బంది ఉన్నప్పటికీ వారిని ప్రోత్సహించి చెప్పాలి. ఒకసారి బాపూజీ కూడా ఒక సంవత్సరం క్రితం కూడా కలవటం జరగదు అని అన్నాడు. అప్పుడు ఎంతో మందికి అనారోగ్యం, మరణం లేదా ఇబ్బందులు వస్తాయి, పరిస్థితులు బాగాలేదు. గత సంవత్సరం గడిచే లోపల మరి ఎన్నో రకాల మరి మార్పులు వచ్చేసాయి. అందుకనే కుటుంబ బంధువులతో బాధ పడకుండా సదా కలిసిమెలిసి ఉండండి, గృహస్థంలో ఉండండి. మీ జీవన ప్రయాణం ఇక ముందు ముందు అనివార్య పటిష్టమైన జ్ఞానాన్ని నినాదం చేస్తూ ఉంటుంది అని చెప్పారు. ఎందుకంటే వ్యక్తి కోసం అడ్డంకులు వేయొద్దు. ఇది మహాభారతం యొక్క సూక్ష్మ జ్ఞానంగా మన దృష్టిలో ఉండాలి. ముక్తి సాధించేటప్పుడు పరమాత్మని యొక్క సహకారం కావాలి. మీరు కూడా హెల్ప్ చేయండి అందరికీ. ప్రాచీన కాలంలో వైష్ణవ దేవతల దర్శనార్థం వెళ్ళేవారు అవసరం కాని వారికి సాయం చేస్తూ ఉంటారు. గ్రామస్తులు జమ చేసి ఇచ్చేసేటువంటి వాళ్ళు వ్రతాలు, పుణ్యయాత్రలు, ఆధ్యాత్మిక జీవన ప్రయోజనాల కోసం తనువు, మనసు, ధనం, సమయం, సంకల్పం, శక్తిని ఉపయోగిస్తూ ఉండేవాళ్ళు. ఆర్థికంగా మీరు స్వయంగా మంచిగా ఉన్నా కొంతమంది అప్పు తీసుకొని కూడా సహాయం చేస్తూ ఉంటారు. సొంత ఆస్తులు ఉన్న వాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. అంతే ఈ విధంగా మరి శాస్త్రం చెప్తూనే ఉంది. నారదుడు యుధిష్ఠిరుడు సహాయంకి ఏడుస్తూ మరింత జ్ఞానం కూడా ఇచ్చారు. మానవ జన్మ యొక్క ముఖ్యమైన ప్రయోజనం ఎటువంటిది అంటే మరణ సమయంలో పరమాత్మని జ్ఞాపకం చేయటమే దీని యొక్క అర్థము అని. ధృతరాష్ట్రుడు తన ఆలోచనల నుంచి సంబంధాలతో విడిపోతూ మంచి సమయంగా తపస్సు చేస్తూ వారి అంతిమ సమయాన్ని గడిపారు. వారు మూడు రోజులకు ఒకసారి భోజనం చేస్తూ గంగా నదిలో చిన్న రాయి ముక్కను ముక్కల్లో ఉంచుకొని మోక్ష సాధనలో ఉండిపోయాడు. విలక్షణ తపస్సు గాంధారి, కుంతి, ధృతరాష్ట్రుడు కలిసి చేశారు. నారదుడు మాటలు విన్నటువంటి మరి ధర్మరాజు మనసు శాంతించింది. ఇంకా చెప్తూ ఉన్నాడు నారదుడు, ధృతరాష్ట్రుడు శాంతిని పొందారు. వారు ఒంటరిగా ఉండటం, ఆత్మను విముక్తిని సాధించటం నేర్చుకున్నారు. ఇది చాలా గొప్ప విషయం అని అంటున్నాడు నారదుడు ధర్మరాజుతోటి. ఈ సంఘటన తర్వాత మనకు తెలి తెలి తెలుసుకున్నది ఏమిటి అంటే, జీవితం చివరి దాకా బంధాలు, అహంకారం వదిలేయాలి. ఇతరులతో మాటలు, ఆటలు, వ్యర్థ చర్చలు మానాలి. అది మన ప్రాణాంతకమైన అడ్డంకులుగా మారిపోతాయి. విదురుడు మాటలు ధృతరాష్ట్రుడు చివరి రోజుల వరకు సూచిస్తూ ఉంటాయి. ఆధ్యాత్మికంగా మరి అంటే మనం జీవించాలి, ఆ స్థితిని నిలుపుకోవటానికి మనం ప్రయత్నం కూడా చెయ్యాలి. ఈరోజు మాటలు మీకు చాలా ఎలా అనిపించాయి చెప్పండి, అర్థం కూడా చేసుకోండి. కాబట్టి మీరు మీ స్థితిని వృద్ధి చేసుకోవటానికి, పురుషార్థం పెంచుకోవటానికి ఆధ్యాత్మిక జ్ఞానం ఎంతో ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి అంతిమ సమయం వరకు ఎదురు చూడకుండా ఎప్పటికప్పుడే అంతిమ సమయం అనుకోండి. ఎందుకంటే మృత్యువైనా ఏదైనా చెప్పి రాదు. ప్రతి సెకండు కూడా అంతిమ సమయం, ఇది అంతిమ జన్మ, అంతిమ టైము అనుకునే పురుషార్థం చేస్తూ ఉండాలి అని బాపూజీ కూడా మనకు చెప్తూ ఉంటారు. కాబట్టి మీరు ఈ యొక్క విషయాన్ని బాగా తెలుసుకొని మరి ఆధ్యాత్మిక మార్గంలో ఎన్నో వీడియోలు బాపూజీ చెప్పారు. అనంతభాయ్ వేదాలు శాస్త్రాలు ఉపనిషత్తుల సారాన్ని వినిపిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ కూడా అందుతూ ఉంటాయి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మరి వీడియో ప్లేలిస్ట్లో చాలా ఉన్నాయి, చూడండి, ఎంచుకోండి మీకు కావాల్సినటువంటి వీడియోని. నమస్తే, ధన్యవాదాలు. పరమశాంతి.